తెలంగాణలో మత్తు పదార్థాలను నియంత్రించేందుకు కఠిన చర్యలు తీసుకుంటామని excise enforcement director VB Kamalhasan Reddy చెప్పారు. ఆపరేషన్ ధూల్పేట సత్ఫలితాలిస్తోందన్నారు. గంజాయి కేసుతో సంబంధం ఉన్న వారిపై బైండోవర్, పీడీ యాక్ట్ ప్రయోగిస్తున్నామని, జీహెచ్ఎంసీ ఏరియాపై దృష్టి సారించామని, ఇప్పటి వరకు 15 మంది మెయిన్ ఫెడ్లర్లను గంజాయి సరఫరా చేసినట్లుగా గుర్తించామన్నారు. సీఎం రేవంత్ రెడ్డి సూచనలతో డ్రగ్స్పై ప్రత్యేక దృష్టి సారించామన్నారు. ఈ నెల 31 వరకు హైదరాబాద్ సిటీని గంజాయి రహిత నగరంగా తీర్చిదిద్దుతామంటున్న కమలాసన్ రెడ్డితో మా ప్రతినిధి Amarender Reddy face to face.
తెలంగాణలో డ్రగ్స్ రహిత తెలంగాణగా తీర్చిదిద్దేందుకు ఇప్పటికే రేవంత్ సర్కార్ ఒక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే ఎక్సైజ్, నార్కోటిక్ బ్యూరో అధికారులు సంయుక్తంగా ఇటు గంజాయి, డ్రగ్స్ పైన ఉక్కుపాదం అయితే మోపుతున్నారు. మొత్తంగా తెలంగాణలో ఎలాంటి దాడులు కొనసాగుతున్నాయి, ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ తీసుకుంటున్న చర్యలు ఏంటి తెలుసుకునే ప్రయత్నం. ప్రస్తుతం నాతో excise enforcement director VB Kamalhasan Reddy గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నిద్దాం. సార్, ఎలాంటి దాడులు కొనసాగుతున్నాయి? రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మీరు పదవి బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి కూడా మెరుపు దాడులు నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు చేసిన దాడులు ఏంటి, అసలు ఎలా జరుగుతున్నాయి మీ ఎక్సైజ్ సంబంధించిన ఎన్ఫోర్స్మెంట్ దాడులు?
జిహెచ్ఎంసీ ఏరియాలో ఈ మాదక ద్రవ్యాల వాడకం కొంచెం ఎక్కువ ఉన్నది రాష్ట్రంలో. జిహెచ్ఎంసీ ఏరియాలో ఎక్కడ గంజాయి పట్టుబడ్డా దాని మూలాలు ధూల్పేటకు లీడ్ అవుతున్నాయి. కాబట్టి ధూల్పేట మీద బాగా ప్రత్యేకంగా ఫోకస్ చేయడం జరిగింది. గత నెల 17వ తారీఖు నాడు ఆపరేషన్ ధూల్పేట పేరు మీద ఒక ప్రత్యేక ఆపరేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు చాలా గణనీయమైనటువంటి ఫలితాలు వచ్చినాయి. చేపట్టినటువంటి ఆపరేషన్లో ఒక 15 మంది నోటోరియస్ అఫెండర్స్ ను ఐడెంటిఫై చేసినాము. అయితే వీళ్ళు తెర వెనుక ఉండి, బ్యాక్గ్రౌండ్ లో ఉండి ఆపరేషన్స్ కండక్ట్ చేస్తారు, ఎటువంటి యాక్టివిటీస్ చేస్తారు. వాళ్ళు ఎప్పుడు కూడా డైరెక్ట్ ఓపెన్ గా ఫీల్డ్కి వచ్చి అమ్మడం కానీ అమ్మించడం కానీ చేయరు. వీళ్ళకు ఉన్నటువంటి నెట్వర్క్ ద్వారా అమ్మడం జరుగుతుంది. ఈ 15 మందిలో గత సంవత్సరంలో లాస్ట్ 1 ఇయర్లో ఒక్క కేసు కూడా వీళ్ళ మీద రిజిస్టర్ కాలేదు. వీళ్ళ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. ఈ మధ్యలో పట్టుకున్న దాంట్లో పట్టుకున్నటువంటి రికవరీ చేసినటువంటి గంజాలో నలుగురి మీద, ఈ మెయిన్ అఫెండర్స్ నలుగురి మీద కేసు పెట్టడం జరిగింది. అదేవిధంగా ధూల్పేట ఎక్సైజ్ స్టేషన్లో 2014 నుంచి ఇప్పటి వరకు 874 కేసులు అండర్ ఇన్వెస్టిగేషన్ ఉన్నాయి. ఆ కేసులు ఫైనలైజ్ చేయడం జరగలేదు. దీని మీద కూడా ప్రత్యేకంగా ఫోకస్ చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి మంచి ఆఫీసర్స్ను ఐడెంటిఫై చేసి ప్రత్యేకమైనటువంటి ఇన్వెస్టిగేషన్ టీమ్స్ పెట్టడం జరిగింది. ఒక మొత్తం ఇప్పటి వరకు యాజ్ ఆన్ టుడే 10 ఇన్వెస్టిగేషన్ teams work out చేస్తున్నారు. ఈ మంత్ ఎండింగ్ వరకు 500 కేసులు ఫైనలైజ్ చేయాలని, ఆ విధంగా ఒక నెక్స్ట్ మంత్ వరకు ఈ రిపోర్ట్ అయినటువంటి అండర్ ఇన్వెస్టిగేషన్ ఉన్నటువంటి 874 కేసులు మేము ఫైనలైజ్ చేయబోతున్నాం. తర్వాత అదేవిధంగా ఎవరైతే ఈ గాంజా కేసులో ఇన్వాల్వ్ అయినారో వాళ్ళ మీద బౌండ్ ఓవర్ చేయడము, వయలేట్ చేస్తే వాళ్ళ మీద బ్రీచ్ కేసెస్ బుక్ చేయడం, ఇవన్నీ కూడా ఒక ప్రొసీజర్ ప్రకారం చేస్తున్నాం. ధూల్పేట మీద ఫోకస్ చేయడం వలన ఇక్కడ ఉన్నటువంటి యాక్టివిటీస్ వేరే ప్రాంతానికి షిఫ్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి జిహెచ్ఎంసీ ఏరియాలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల మీద కూడా నిఘా పెట్టడానికి మా ఎక్సైజ్ స్టేషన్ సంబంధించినటువంటి ఆఫీసర్స్ అందరూ కూడా ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టడం జరిగింది. అదేవిధంగా ఒక ఎక్సైజ్ స్టేషన్ కాకుండా enforcement teams, AC ఎన్ఫోర్స్మెంట్ టీమ్స్ కానీ, డిటిఎఫ్ కానీ, ఎస్టీఎఫ్ టీమ్స్ కానీ నార్కోటిక్ డ్రగ్స్ మీద టోటల్గా ఫోకస్ చేయడం జరుగుతున్నది.
హైదరాబాద్ నలుమూలలో కూడా విస్తరించి వ్యాపించి ఇప్పటికే సరఫరాలు చేస్తున్నారు. దీన్ని ఎట్లా గుర్తిస్తున్నారు? ఎట్లా దాడుల్లో ఎట్లా దొరుకుతున్నారు?
ధూల్పేట కేంద్రంగా నడుస్తున్నటువంటి గాంజా సరఫరాలు, గాంజా పెడ్లింగ్ వాళ్ళు ఎక్కడో వేరే చోట దాచిపెడుతున్నారు. దాచిపెట్టినటువంటి గాంజాను చిన్న చిన్న పొట్లాల్లో చేసి స్మాల్ ప్యాకెట్స్లో 50 గ్రాములు, 100 గ్రాములు అట్లా ఆ విధంగా చేసి వాళ్ళ నెట్వర్క్ ద్వారా, వాళ్ళ మనుషుల ద్వారా కొంతమంది ఫోన్ ద్వారా ఆర్డర్ తీసుకుంటున్నారు, వాళ్ళకు డోర్ డెలివరీ చేస్తున్నారు. కొంతమంది వీళ్ళ దగ్గరికి వచ్చి పర్చేజ్ చేస్తున్నారు. ఈ విధంగా వాళ్ళకు ఈ 15 మంది ఎవరైతే మెయిన్ అఫెండర్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఒక 150 to 200 members network మేము ఐడెంటిఫై చేసినాము. కంటిన్యూస్గా దాడులు జరుగుతున్నాయి. ఈ మంత్ ఎండింగ్ వరకు ధూల్పేట ప్రాంతం మీద ప్రత్యేకంగా ఫోకస్ చేసి ఈ మంత్ ఎండింగ్ వరకు మేము ధూల్పేటను గంజా రహిత ప్రాంతంగా చేయడానికి మేము కృషి చేస్తున్నాము.
సార్, గత ప్రభుత్వం 10 ఏళ్ల పాలనలో ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ నామమాత్రంగా తనిఖీలు చేసింది. ఇప్పుడు మీరు వచ్చాక ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆదేశాలు ఇచ్చారు? ఇలా మెరుపు దాడులు నిర్వహిస్తున్నారు కదా, ఈ దాడుల్లో ఇప్పటివరకు ఎంత గంజాయిని పట్టుకున్నారు?
ఆ స్టాటిస్టిక్స్ మేము ఇవ్వడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు ఉన్నాయి, తెలంగాణను డ్రగ్స్ ఫ్రీ స్టేట్ చేయాలని చెప్పి. వారి ఆదేశాల నేపథ్యంలో అన్ని శాఖలు, ఎక్సైజ్ శాఖనే కాదు, police department, other law enforcement agencies అందరూ కూడా దీంట్లో భాగస్వాములుగా ఉన్నాం. జాయింట్ ఆపరేషన్స్ కండక్ట్ చేస్తున్నాం. అదేవిధంగా టీజీ న్యాబ్ నుంచి చక్కటి సహకారం దొరుకుతున్నది. వారు సమన్వయపరుస్తున్నారు మొత్తం అన్ని వింగ్స్ను. చాలా మంది ఆఫీసర్స్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది ఇన్వెస్టిగేషన్లో. Will definitely achieve the target given by honourable chief minister.
Dhoolpet లాంటి ప్రాంతాలకు ఎక్సైజ్ అధికారులు వెళ్లి దాడులు చేసే క్రమంలో గతంలో దాడులు జరిగిన సందర్భాలను ఇప్పుడు మీరు దాడులు చేస్తున్న క్రమంలో ఏమైనా ఇబ్బందులు ఎదురవుతున్నాయా? తనిఖీలు చేసిన క్రమంలో కావచ్చు, ఇంకేమైనా విషయాలు?
అటువంటిది ఏం లేదు. మేము పోలీస్ శాఖతో సమన్వయంతో చేస్తున్నాం. ఇది ఆపరేషన్ ధూల్పేటలో ఓన్లీ ఎక్సైజే కాదు, పోలీస్ శాఖ కూడా దీనిలో they are taking part. Operation Dhoolpet joint operation, అటువంటి ప్రాబ్లం ఎక్కడ లేదు.
సార్, ముఖ్యంగా గంజాయి కాకుండా నాటుసారా పైన కూడా దృష్టి పెట్టారు. తెలంగాణ వ్యాప్తంగా కూడా ఇప్పటికే నాటుసారాను ఎక్కడ కనబడితే అక్కడ వాటిపైన ఉక్కుపదం మోపుతున్నారు. ఇప్పటి వరకు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏ ఏరియాలో గంజాయి కావచ్చు, ముఖ్యంగా నాటుసారా ప్రాంతాలు ఉన్నాయి, వాటిని గుర్తించారా? ఎవరైనా వాటికి వాళ్ళకు పట్టిక కావచ్చు, బెల్లం అమ్ముతున్నారు, అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి సార్?
గవర్నమెంట్ నుంచి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. తెలంగాణలో నాటుసారా పూర్తిగా నిర్మూలించాలి, అదేవిధంగా డ్రగ్స్ కూడా, నార్కోటిక్ డ్రగ్స్ కూడా పూర్తిగా అరికట్టాలని చెప్పి ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు తెలంగాణలో కొన్ని చోట్ల ఈ నాటుసారా గతంలో పెద్ద ఎత్తున ఆపరేషన్స్ కండక్ట్ చేయడం జరిగింది. 2016-17 వరకు బాగా 16-17లో చేసినటువంటి ఆపరేషన్స్ వలన చాలా వరకు అదుపులో వచ్చినప్పటికీ కూడా నాటుసారా చాలా జిల్లాల్లో ర్యాంపెట్ ఉన్నది. దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఎరస్వేల్ వరంగల్, ఎరస్వేల్ వరంగల్ సంబంధించినటువంటి మహబూబాబాద్, వరంగల్ రూరల్, భూపాలపల్లి, ఈ 3 జిల్లాలు, మరి అదేవిధంగా నాగర్ కర్నూలు జిల్లా, వనపర్తి జిల్లా, నల్గొండ డిస్టిక్లో ఎర్రస్వే నల్గొండలో సూర్యాపేట, దేవరకొండ ప్రాంతానికి సంబంధించిన నల్గొండ జిల్లా, ప్రస్తుత నల్గొండ జిల్లా, ఈ విధంగా కొన్ని జిల్లాలో బాగా ర్యాంపెంట్ ఉన్నది. ప్రత్యేక బృందాలు విత్ పోలీస్ కోఆర్డినేషన్, పోలీస్ శాఖ సహకారం కూడా తీసుకుంటున్నాము. ఈ జాయింట్ ఆపరేషన్ కూడా చాలా చోట్ల కండక్ట్ చేస్తున్నాం. ఈ మంత్ ఎండ్ వరకు దాదాపుగా మేము అరికట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఒకవేళ ఇది టైం సరిపోతే ఎక్స్టెండ్ చేసే విషయం కూడా ఆలోచిస్తున్నాం.
సార్, ఫామ్ హౌస్లో ఎక్కువ గంజాయి, డ్రగ్స్ కల్చర్ అనేది ఎక్కువగా అవుతుంది. ఈ మధ్య కాలంలో మీరు చేసిన దాడుల్లో కూడా చాలా లిక్కర్ కావచ్చు, డ్రగ్స్, గంజాయి కూడా స్వాధీనం చేసుకున్న పరిస్థితులు అయితే చూసుకున్నాం. సార్, వీటికి సంబంధించి ఫామ్ హౌస్లకు ఏమైనా హెచ్చరికలు ఏమైనా చెప్తారా?
ఫామ్ హౌస్లో డ్రగ్స్ అనేది అంతగా నోటీస్ రాలేదు. ఐసోలేటెడ్ ఇన్సిడెంట్స్, 1 or 2 ఇన్సిడెంట్స్ను దాన్ని జనరలైజ్ చేయడానికి అవకాశం లేదు. కొన్ని దొరికినాయి, బట్ దాన్ని ర్యాంపెంట్ ఉన్నది ప్రతి ఫామ్ హౌస్లో జరుగుతుందని చెప్పి అనడానికి లేదు. బట్ చాలా వరకు మేమైతే ఈవెంట్స్ పర్మిషన్ ఇస్తున్నాం ఎక్సైజ్ శాఖ నుంచి. ఎవరైనా ఈవెంట్ కండక్ట్ చేసుకోవాలనుకుంటే they have to obtain online permission and that permission will be granted through online. Event permission తీసుకున్న వాళ్ళు NDPL non duty paid liquor తీసుకొచ్చి అక్కడ సరఫరా చేస్తున్నట్టు నోటీస్కి వచ్చింది. దీని మీద చాలా కఠినంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతున్నది.
మొత్తంగా కమల్ హాసన్ రెడ్డి గారు చెప్తున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆగస్టు 31 టార్గెట్ పెట్టుకొని ఇటు నాటుసార కావచ్చు, గంజాయి నిర్మూలనకు గ్రౌండ్ లెవెల్లో చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా 10 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసుకుని డిటిఓలు, ఎస్టీఓలు, ఎక్సైజ్ శాఖ, ఇటు నార్కోటిక్ బ్యూరో సంయుక్తంగా కూడా ఒకవైపు దాడులు కొనసాగుతున్నాయి. నార్కోటిక్ టీం సహకారంతో పూర్తి స్థాయిలో ముందుకెళ్తున్నాం. ఎక్సైజ్ సంబంధించి ఏదైతే గంజాయి నిర్మూలనకు సంబంధించి ముఖ్యంగా చూసుకుంటే ధూల్పేట లాంటి ప్రాంతాలు హైదరాబాద్ కి చైన్ సిస్టంగా హైదరాబాద్ మొత్తం గల్లీ గల్లీకి పాకింది కాబట్టి దాన్ని నిర్మూలించేందుకు ధూల్పేట కేంద్రంగా ఇప్పటికే 15 మంది పెడ్లర్లను, ప్రముఖ పెడ్లర్లను గుర్తించాం. వారందరినీ కూడా మానిటరింగ్ చేస్తున్నాం, త్వరలో అదుపులోకి తీసుకుంటామని కూడా ఏదైతే కమల్ హాసన్ రెడ్డి చెప్తున్నారు. మొత్తం మీద గంజాయి రహిత హైదరాబాద్ గా ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. Camera person Srikanth, Amarender Reddy, hmtv.